హలో అండి అందరికీ, మునక్కాయ పప్పుచారు అయితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ముందైతే ఒక గిన్నెలో పప్పు తీసుకొని ఒక అరగంట ముందైతే నానబెట్టుకోండి. నానబెట్టుకుంటేనే పప్పు అనేది చాలా బాగా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా అయితే ఉడకబెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యాప్ తీసుకుంటూ అయితే ఉడకబెట్టుకోండి. క్యాప్ తీసుకొని కలుపుకుంటూ అయితే ఉడకబెట్టుకోండి. నేనైతే కుక్కర్లో చేయనండి ఏ కర్రీ అయినా, మేమైతే గిన్నెలలోనే చేసుకుంటాము. నాకు కుక్కర్లో చేయడం అలవాటు లేదండి, అందుకే ఇందులోనే చేసుకుంటాము. చూడండి, పప్పు అంతా ఉడికిన తర్వాతనైతే ఇలా మెత్తగా మెదుపుకోండి పప్పు దువ్వతో. మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోండి. ఇదైతే మునక్కాయ పప్పుచారు కాబట్టి ఇందులో ములక్కాయలు అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా నేనైతే వేరే కూరగాయలు అయితే ఏమీ వేసుకోలేదండి. ఒక ఉల్లిపాయలు, కొంచెం కొన్ని టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు మూడు టమాటాలు అంతే అండి. రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు కలుపుకోండి. కలుపుకొని చింతపండు రసం అయితే వేసుకోవాలండి. ఇది పప్పుచారు కాబట్టి కొంచెం చింతపండు రసం అయితే నేనైతే ఎక్కువనే వేసుకున్నాను. అదే సాంబార్లో అయితే తక్కువ వేసుకుంటారు కదా, అందుకే నేనైతే చింతపండు రసం అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఇప్పుడైతే చింతపండు రసం పోసుకుంటున్నాను. చూడండి, చింతపండు రసం పోసుకున్న తర్వాత తగినంత చింతపండు రసం పోసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది పప్పుచారు పలచగానే ఉంటే బాగుంటుందండి, అందుకే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. చిక్కగా ఉంటే పప్పుచారు టేస్ట్ అనిపించదు, అందుకే వాటర్ అయితే కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇప్పుడు కలిపి చూపిస్తాను చూడండి. అలా పలచగా ఉంటేనే బాగుంటుంది పప్పుచారు అనేది, టేస్ట్ ఉంటుందండి. సాంబార్ అయితే చిక్కగా ఉండాలి, కానీ పప్పుచారు మాత్రం పలచగానే ఉండాలండి. సాంబార్లో మనం సాంబార్ పౌడర్ వేసుకుంటాం కాబట్టి అది చిక్కగా ఉంటుంది, ఆ రుచి వేరే ఉంటుంది. మనం పప్పుచారులో సాంబార్ పౌడర్ వేయం కాబట్టి కొంచెం వాటర్ వాటర్గానే ఉండాలి. ఇప్పుడైతే కొంచెం పసుపు అండ్ కారం. కారం అయితే మేము తక్కువ తింటామండి, మీ రుచికి సరిపడినంత వేసుకోండి కారము. చూడండి, ఇంకా కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి. ఈ మూడు వేసుకొని అయితే కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లోనైతే ఉడకనివ్వండి. బాగా హై ఫ్లేమ్లో ఉడకనిస్తే కూడా బాగోదండి. ఏ కర్రీస్ అయినా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే బాగుంటాయి. హై ఫ్లేమ్లో చేసుకుంటే అందులో ఉన్న కొంచెం విటమిన్స్ అనేటివి అన్నీ పోతాయండి. అందుకే ఏ కర్రీ అయినా లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్లో చేసుకుంటే అంత రుచిగా ఉండవండి.
చూడండి, ఉప్పు కారం వేసుకున్న తర్వాత కలిపి చూపిస్తున్నాను ఎంత పలుచగా ఉందో. ఇంకా ఇది కొంచెం మరిగితే మాత్రం ఇంకొంచెం దగ్గర పడుతుంది. కేవలం ఒక్క పొంగు వస్తే చాలండి పప్పుచారు, అంతే అండి. పప్పు మరిగినట్టే. బాగా సేపు మరిగించితే చింతపండు రసం అనేది చిక్కపడుతుంది, పప్పుచారు కూడా చిక్కగా అయిపోతుంది. అందుకే కొంచెం సేపు మాత్రం ఒక్క పొంగు వచ్చేంత మాత్రమే మరగనివ్వాలి. ఇలా పప్పు మరుగుతుంది కదండి. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం జీలకర్రతో కలిపి కచ్చా పచ్చగా దంచుకొని వేయించుకోవాలండి. పప్పుచారులో జీలకర్ర వెల్లుల్లి దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్. మా తెలంగాణలోనైతే ఇలానే చేస్తారు. మా నాన్నమ్మనైతే ఇలానే చేస్తుంది కాబట్టి నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడైతే నేనైతే ఇంతకుముందు ఇందులో కరివేపాకు వేయడం అయితే మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను చూడండి. మీరైతే ములక్కాయలు టమాటాలు వేసుకున్నప్పుడే వేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు వేస్తే ఆ స్మెల్ అనేది పప్పుకు పడుతుంది, చాలా బాగుంటుంది. అందుకే ఇప్పుడు కొన్ని వేసుకోవాలి. తర్వాత పప్పు మరిగిన తర్వాత మనం పోపు పెట్టుకుంటాం కదా, అందులో కొన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కళ్యమాకు స్మెల్ అనేది పప్పుకు పడుతుంది అన్నట్టు. చూడండి, పప్పు అయితే పొంగిందండి. ఇక దీన్ని అయితే పక్కకు తీసేసుకొని ఇంకా దీనిలోకి అయితే పోపు పెట్టుకోవాలండి, అంతే. పప్పు మరిగింది కదా చూడండి, కొంచెం అయితే తగ్గిపోయింది. బాగా ప చిక్కగా కూడా పడలేదు, కొంచెమే దగ్గర పడింది. బాగా చిక్క పడుతుంది మళ్ళీ ఇంకా కొంచెంసేపు మరిగించామంటే. అందుకే దీన్ని అయితే పక్కకు తీసుకొని ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ పోసుకున్న తర్వాత పోపు దినుసులు ఆవాలను జీలకర్ర అయితే వేసుకున్నాను. అవి చిటపటల చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. పప్పుచారులో ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే ఎండుమిర్చి విత్తనాలు కూడా వేసుకోండి. అవి మాడితే చాలా మంచి స్మెల్ వస్తుంది పప్పుచారులో, చాలా బాగుంటుందండి. చాలా కంపల్సరీ ఎండుమిర్చి అయితే బాగుంటుంది ఇందులో పప్పుచారులో. ఇవి కూడా వేసుకున్న తర్వాత రెండు మూడు అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే మళ్ళీ వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత చూడండి, కొంచెం లేట్ అయింది వెల్లుల్లి రెబ్బలు పడే వరకు. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం అయితే కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలండి. పోపునైతే కొంచెం మాడనివ్వండి. మాడితేనే పప్పుచారులోకి ఆ స్మెల్ బాగుంటుంది, రుచి కూడా బాగా వస్తుందండి. మాడితే ఒక రకమైన స్మెల్ వస్తుందండి పప్పుచారులో. చూడండి, పప్పుచారు అయితే పోసేసాను, అంతే అండి. చాలా సింపుల్, ఎంతో రుచికరమైన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. అంతే అండి. కొత్తిమీర అయితే వేసుకోండి పప్పుచారు ఆపేసిన తర్వాత, స్టవ్ ఆపేసిన తర్వాత అంతే అండి. అదైతే స్కిప్ అయిపోయింది వీడియో, కొత్తిమీర వేసింది అంతే అండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you అండి. Bye bye.